1500 రోజుల ఉద్యమాల్లో చాలా మంది నాయకులు మనకు మద్దతు ఇచ్చారు. ఎంపీలు వచ్చారు, ముఖ్యమంత్రి కాబోయే వాళ్ళు వచ్చారు, ముఖ్యమంత్రి అయిన వాళ్ళు వచ్చారు, అందరూ వచ్చారు. కానీ సినిమా యాక్టర్లు రావడం లేదని చెప్పి ఒక చర్చ నడిచింది చాలా కాలం సోషల్ మీడియాలో. కానీ కొంతమంది యాక్టర్లు వచ్చారు. అందులో ముఖ్యమైన వాళ్ళు నారాయణమూర్తి గారు అని చెప్పేసి చెప్పాలి. లేకపోతే మన ఉద్యమానికి సంబంధించి ఎవరి మీద కోపం పెంచుకోవాలి? ఈ ఉద్యమం ఇక్కడ 2021 ఫిబ్రవరి 12వ తారీఖు టెంట్ వేయడం కోసం, పరిశీలన చేయడం కోసం వచ్చాం. ఈ స్థలాన్ని చూసినప్పుడు పోలీసు వారు అడిగారు, మీకు పర్మిషన్ ఉందని చెప్పేసి. ఎక్కడైతే పర్మిషన్ ఉంటుందో చెప్పండి అని అడిగాం. ఇక్కడే టెంట్ వేసాం. ఆ టెంట్ ఈ రోజుకి 1500 రోజులు కొనసాగుతూ ఉంది. ఆ రోజు అడిగారు, ఒక పెద్ద మోడీ గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా దేశంలో ఎన్నో పరిశ్రమలు అమ్మేస్తానంటే ఉన్న పరిశ్రమలు, దానిలో ఒక పరిశ్రమ కోసం మీరు కొట్లాడుతూ ఉన్నారు, ఇది సాధ్యం అవుతుందని చెప్పి అడిగారు. సాధ్యం అసాధ్యం సమస్య మన కళ్ళ ముందుకు వచ్చింది. పోరాడడం మన బాధ్యత, మన కర్తవ్యం అని చెప్పేసి ఆ రోజు జెండా పట్టుకున్నాం కాబట్టి ఈ రోజు ప్రైవేటీకరణ కాదని చెప్పేసి పార్లమెంట్ వాళ్ళు చెప్తా ఉన్నారు. అమ్మేస్తాం లేదా మూసేస్తా ఉన్నా ఇదే పార్లమెంట్ లో, ఇదే bjp ప్రభుత్వంలో, ఇదే రాష్ట్రం నుంచి వెళ్ళిన ఎంపీలు అడిగితే అమ్ముతాం లేదా మోస్తాం, అమ్ముతాం మోస్తాం అని చెప్పారు. చివరికి గత సంవత్సరం అంబేద్కర్ గారి జయంతి రోజున, రేపే జరిగిపోతా ఉంది, అంటే ఇదే రోజున నోవాటల్లో స్టీల్ శాఖ సహాయ మంత్రి సమావేశం పెట్టి ఆ సమావేశంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఉండబోదు అంటూ మాట మాట్లాడి గతంలో అదంతా కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిపోయింది చెప్పేసి నోవాటల్లో ప్రకటన చేశాడు స్టీల్ మంత్రిగా, సహాయ మంత్రిగా అని చెప్పి పేపర్లో వస్తే తెల్లారి రాత్రికి ఢిల్లీ పోయిన తర్వాత అంబేద్కర్ గారి జయంతి భారతదేశంలో అన్ని ప్రభుత్వ రంగ సంస్థలకు కానీ ప్రభుత్వ రంగ ఉద్యోగులు కానీ ఆఫీసులు కానీ సెలవు. కానీ ఆ రోజు టైప్ చేసిన లెటరు 14వ తారీఖు ఏప్రిల్ ఎవరు టైప్ చేయండి ఆ రోజు సెలవు అయితే ఆఫీసులో సెలవు రోజున అంబేద్కర్ జయంతి రోజున ఆయన లెటర్ టైప్ చేసి రిజైన్ ఇచ్చాడు ప్రెస్కి. విశాఖపట్నంలో రిలీజ్ చేశారు. ఏమని, నేను అట్లా అనలేదు, ప్రైవేట్గా నాపేస్తాను మేము చెప్పలేదు, పేపర్లో తప్పుగా రాశారని చెప్పేసి రిజైన్ ఇచ్చిన పరిస్థితి నుంచి కూడా ఈ రోజు స్టీల్ ప్లాంట్ రివైవల్ చేస్తా ఉన్నాం, ప్రైవేటీకరణ లేదని చెప్తామని చెప్తున్నామంటే ఖచ్చితంగా అది ప్రజా పోరాటం అని చెప్పాలి మనం. అక్కడతో ఆగిపోయిందా? ఈరోజు ఎవరి కోసం ఈ ప్యాకేజీ? బ్యాంకులు కట్టడం కోసమా? ఈ 10 సంవత్సరాల కాలంలో 19 లక్షల కోట్ల రూపాయల్ని పార్లమెంట్ సాక్షిగా బ్యాంకులకి ఎగ్గొట్టిన పెద్ద మనుషుల పేర్లు చెప్పడానికి భయపడిపడి ఈ ప్రభుత్వాలు VisakhapatnamSteel Plant 8,000 కోట్ల రూపాయలు కట్టకపోతే ఎవరిని అరెస్ట్ చేస్తారండి? చైర్మన్ అరెస్ట్ చేస్తారా? కార్మికులు అరెస్ట్ చేస్తారా? ఈ కంపెనీకి అధిపతి రాష్ట్రపతి గారి మీదకి వెళ్తారా? వెళ్ళమని చూద్దాం, వెళ్ళలేరు. కానీ ప్యాకేజ్ ఇచ్చి ప్యాకేజీలు 8,423 కోట్ల రూపాయలు తెచ్చి 8,423 కోట్ల రూపాయలు మన అకౌంట్లో వేసి అరగంటలో బ్యాంకులు కట్టేశారు. ఇదే పెద్ద కుట్ర.
VisakhapatnamSteel Plant సమస్యలన్నీ పరిష్కారం చేస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ప్యాకేజీ మొత్తంలో 11,440 కోట్లు ఒక రూపాయి కూడా ఐరన్ ఓర్కి ఇవ్వలేదు, ఒక రూపాయి కూడా కోల్కి ఇవ్వలేదు, ఒక రూపాయి రా మెటీరియల్కి ఇవ్వలేదు, ఒక రూపాయి జీతాలకు ఇవ్వలేదు, ఒక రూపాయి పిఎఫ్కి ఇవ్వలేదు, ఒక రూపాయి కార్మికుల తాలూకా డబ్బులు వాడేసిన 2,500 కోట్లు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. ఒక మిషన్ బాగు చేయలేదు, ఒక మిషన్ కొత్త తేలేదు. బ్యాంకులు కట్టుకున్నారు. ఇది గమనించాలి మనం. దీంతో ఆగకుండా 13,500 మంది, 14,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు అప్పుడే 2,000 మంది రోడ్డు వైపు నెట్టేశారు. ఇది కాకుండా మరో 3,000 మంది నెట్టేయడం కోసం మేము ఉన్నామని చెప్పేసి ఇప్పుడు యాజమాన్యం చెప్తా ఉంది. ఈ ప్రజెంట్ ఎవరైతే sail చైర్మన్ అరవింద్ ప్రకాష్ గారు ప్రజెంట్ sail చైర్మన్ గా ఎవరైతే ఉన్నాడో ఆయన మేము పాల్గొన్న ఒక మీటింగ్ లో మాట్లాడుతూ ప్రపంచాన్ని ఒక కుగ్రామం నుంచి ఒక గ్రామం నుంచి చూడొచ్చు, శాసించవచ్చు, కానీ స్టీల్ ఇండస్ట్రీలో ఇంత టెక్నాలజీ అభివృద్ధి కాలేదు ఇంకా, అది ఇప్పటికీ లేబర్ ఓరియంటెడ్ జాబ్ నడుస్తూ ఉంది స్టీల్ ఇండస్ట్రీలో, ఇంకా లేబర్ పని చేయాల్సిందే, పని చేయకపోతే నడదని చెప్పి ఆయనే చెప్పాడు, మనం చెప్పే మాట కాదు. అలాంటి పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ లో ఉన్నది కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ ఉద్యోగులు, చైర్మన్ తో కలిపి 23,000 మంది ఉన్నాం. పక్కన కట్టిన నక్కపల్లి ప్లాంట్ 7 మిలియన్ టన్ ప్లాంట్, 20,000 మంది ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పేసి నిన్న కాక మొన్న అన్ని పేపర్లు పతాశీసులు వచ్చినాయి. అది వాస్తవం అయితే మన స్టీల్ ప్లాంట్ 85 సంవత్సరాలు వచ్చిన టెక్నాలజీ, దానికన్నా ముందు వచ్చిన టెక్నాలజీ, 40 ఏళ్ల క్రితం తెచ్చుకున్న టెక్నాలజీలో పనిచేస్తున్న 23,000 మంది మనం 7.3 మిలియన్ టన్నులు. 4.5 దశాబ్దాల తర్వాత వచ్చే కొత్త టెక్నాలజీ వాళ్ళకి 20,000. అది వాస్తవా, ఇది వాస్తవా? అంటే మళ్ళా మోసం చేస్తుండాలి, నక్కపల్లి చెప్పి 20,000 మంది అని అబద్ధం అని ఉండాలి. దీన్ని ఎవరు చెప్పాలి సమాధానం? ఇది ఆలోచన చేయకుండా ఉద్యోగాలు తీసేస్తామంటే మన మీటింగుల్లో గంభీరమైన ఉపన్యాసాలు చెప్పి లోపల చేయకపోతే సాధ్యం కాదు. మీరు క్షమించాలి మమ్మల్ని. పోరాట కమిటీగా కూర్చోండి, మాకు ఇప్పుడు కూడా ఖాళీ లేక కూర్చోలేకపోయాం, క్షమించండి అన్నాను. నాయకులు ఖాళీ లేదు ఎవరికైనా. భాస్కర్ కూడా మాట్లాడతాడు ఇక్కడ, నమ్మిరమణ ఉన్నాడు, రవి ఉన్నాడు, వీళ్ళంతా కూడా ఉన్నారు. మీరు 10 రోజుల క్రితం మీరు పోరాట కమిటీ కలిసినా మీరు క్షమించాలి, మీరు మమ్మల్ని మేము మీటింగ్ పెట్టుకోలేకపోయాం, మా దౌర్భాగ్యం అది. అయినప్పటికీ పోరాటం చచ్చిపోలేదు, యూనియన్ లీడర్లు చచ్చిపోలేదు. యాజమాన్యం కాంట్రాక్ట్ లేబర్ కోసం మాట్లాడితే షోకాజ్ నోటీస్ ఇచ్చిన ఛార్జ్షీట్ ఇచ్చినందుకు భయపడుతున్నారట. ఏం చేస్తారండి? 95లో 1993లో నా ఇంటి దగ్గర నా మ్యారేజ్ జరుగుతున్న రోజున ఫస్ట్ ఛార్జ్షీట్ నాకు ఇచ్చారు 93లో. ఇప్పుడు 2025లో ఇచ్చిన ఛార్జ్షీట్, నీ ఛార్జ్షీట్ లెక్క నువ్వు ఎంపికతున్నానని చెప్పి అడుగుతున్నా మేనేజ్మెంట్. ఛార్జ్షీట్ రిప్లై ఇచ్చి చెప్పా, మేనేజ్మెంట్ చెప్పా, అయ్యా ఛార్జ్షీట్ ఇచ్చిన దాంట్లో మీరు ఉన్న నలుగురు పెద్ద మనుషులు పెద్దలు ఎవరైతే ఉన్నారో ఓ ప్రైవేట్ కేసు మీ మీద అయిపోతా ఉన్నాం, నేను ఎటో అయిపోవచ్చు ఇక్కడే ఉంటాను, మీరు ఎటో అయిపోయి మిమ్మల్ని కోర్టు చుట్టూ తిప్పడం ఖాయం అని చెప్పి చెప్పాం. దేనికోసం ఇచ్చే ఛార్జ్షీట్? కాంట్రాక్ట్ కార్మికుల కోసం అయోధ్యలో మాట్లాడకూడదు. నువ్వెవరు చెప్పడానికి?
ఎంప్లాయీస్ వాళ్ళకి హెచ్ఆర్ఏ కోసం మాట్లాడకూడదట. నువ్వు చెప్పడానికి కాంట్రాక్ట్ లేబర్ లేదు, కాంట్రాక్ట్ లేబర్ కోసం మాట్లాడకూడదు, హెచ్ఆర్ఏ కోసం మాట్లాడకూడదు, ఎల్సిడిపి కోసం మాట్లాడకూడదు, పిఆర్ఎస్ కోసం మాట్లాడకూడదు. లీడర్ ఏం చేయాలా? వ్యాపారం చేసుకోవాలా, కాంట్రాక్ట్లు చేసుకోవాలా, నీ వెనక ఊడిగం చేయాలా? దేనికోసం ట్రేడ్ యూనియన్ లీడర్? ట్రేడ్ యూనియన్ హక్కులు లేవా? ట్రేడ్ యూనియన్ పెట్టుకుని దేనికోసం? కాబట్టి మీ ఉడతూపులకి భయపడే సమస్య సిఐటియులు ఏ ఒక్క కార్యకర్త నుంచి పై స్థాయి కూడా భయపడని చెప్పేసి యాజమాన్య హెచ్చరిక చేస్తా ఉన్నాం. రేపు ఖచ్చితంగా మీతో పాటు ఉంటాం, మీతో పాటు భుజం భుజంగా పనిచేస్తాం. 10 రూపాయల జీతం పెరిగితే అమలు చేసుకోవడం కోసం అన్న ఎన్నో రోజులు సమ్మెలు చేసిన సందర్భాలు. 2005లో ఇదే కాంట్రాక్ట్ లేబర్కి 300 రూపాయలు సంపాదించుకోవడం కోసం మేనేజ్మెంట్ చేతుల నుంచి 17 రోజులు రోడ్ల మీద సమ్మెలు చేసాం. ఇదే మండు ఎండలో 17 రోజులు సమ్మె చేసాం. ఈరోజు ఉపాధి పోతా ఉంది, పొట్ట మీద కొడతా ఉన్నారు. పర్మనెంట్ ఉద్యోగం ఇంటికి పంపిస్తే 25 లక్షలు 30 లక్షలు చేతిలో పెట్టారు, పక్కన పెట్టండి దాన్ని. వాడికి ఉపాధి ఉంది, ఆ డబ్బులు పట్టుకుని వెళ్ళాడు. కాంట్రాక్ట్ కార్మికుడు రాత్రి రాత్రి ఆపేస్తే 30 ఏళ్ల పాటు కాయ కష్టం చేసి నిప్పులు బొగ్గులు హజార్డస్ యూనిట్స్ లో ఆరోగ్యం పాటు చేసుకుంటే నాకు మెడికల్ టెస్టులు పెడతావా? నాకు మెడికల్ టెస్టులు పెట్టే ముందు మెడికల్ టెస్టులు పెట్టాలి, ఆథరైజ్ వాడికి మెడికల్ టెస్టులు పెడితే ఆడే ముందు అన్ఫిట్ అయిపోతాడు. వాడికి పెట్టాలి తప్ప నాకు కాదని చెప్పేసి మనం చర్చిస్తూ మీరందరూ కూడా అందరినీ కదిలించాలి. దీంట్లో కూడా తగులు పెట్టడం కోసం డిపి నాన్ డిపి అన్నారు. మాదిరాణ గారు కూడా ఇతర రాష్ట్రాల నుంచి వస్తారని చెప్పి చెప్పారు. ఎవడైనా రావచ్చు, రావడం కోసం కాదు. స్టీల్ ప్లాంట్ లో ఉన్న మ్యాన్ పవర్ ఎంతో తీసేస్తా ఉన్నాం. ఎవడో శ్రీకాకుళం నుంచి వచ్చి 35 ఏళ్ళ నుంచి గంటలు పాకేసుకుని గంటల్లో గుడి చేసుకుని ఉంటూ ఉంటే అటు ఉండకూడదా? వాడు నాన్ లోకల్ అయిపోయాడా? ఇదే పర్మనెంట్ డిపిల్లో మేనేజ్మెంట్ మీకు తెలియకపోతే ఈ కాంట్రాక్ట్ లేబర్ నాయకులు అర్థం చేసుకోండి. అడిగాం, డిపి అంటే ఎప్పుడు పెట్టండి, 3 రోజుల క్రితం పెట్టిన మీటింగ్ అడిగాను నేను. అందరు లేరు ఉన్నారు, దుమ్మేట అప్పరం ఉన్నాడు. డిపి అంటే ఏంటంటే కనుక్కుని ఆయన చెప్పాల్సిన డిస్ప్లే పర్సన్ నువ్వు ఉండవా? నువ్వు డిపి అంటే ఏంటని అడిగితే మేనేజ్మెంట్ గవర్నమెంట్ గుర్తించి ఇచ్చిన 6 నెంబర్లో ఆ 6 నెంబర్ కూడా ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ద్వారా వచ్చి ఆ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ద్వారా ఉద్యోగం పొందితే ఆ డిపి అట. అంటే నీ భూమి పోగొట్టుకుని, బుట్టలు పోగొట్టుకుని, ఇల్లు పోగొట్టుకుని, అన్ని పోగొట్టుకుని నెంబర్ వస్తే 20 నోటీస్ ఆ నెంబర్ చేయడం కోసం ఈ 15,000 రూపాయల ఉద్యోగం కోసం దాన్ని గుర్తింపు చేస్తావా? ఒక ఇంట్లో 4 అన్నములు ఉంటే, ముగ్గురు 6 నెంబర్లు ఉంటే, ఒక 6 నెంబర్ కూడా త్రూ గవర్నమెంట్ ద్వారా ఎంప్లాయ్మెంట్ ద్వారా వస్తే ఆడొక్కడు 6 నెంబర్ అంటే ఇద్దరు 6 నెంబర్ చెల్లమట. ఇది ఒక పద్ధతి. రెండో పద్ధతి అంటే ఒక 6 నెంబర్ ఒక ఇంట్లో 4 అన్నములు ఉన్నారు, ఒకటికి 6 నెంబర్ ఉంది, ముగ్గురు 6 నెంబర్లు లేవు. అదే తండ్రికి పుట్టారు, అదే ఇంట్లో పుట్టారు, అదే గంటల్లో పుట్టారు, అదే కంగారులో పుట్టారు, అది కూడా చల్లమాట. అంటే ఇది అడ్డం పెట్టి డిపి నాన్ డిపి అని చెప్పి నీ ఉద్యోగం గ్యారంటీ ఉంటుందండి మొక్కలు చేసేస్తే పబ్బం గడుపుకుంది అనుకున్నా. దీన్ని కూడా ఐక్యత తీసుకురావాల బాధ్యత మన మీద ఉంది. ఒక నాయకుడు మాట్లాడుతూ హెచ్ఓడీలు కర్కశంగా ఉన్నారని బాధ చేయాలంటున్నాడు. హెచ్ఓడీలు ఏం చేస్తారని వాళ్ళ చేతులు ఏముందండి? కాదు, డైవర్ట్ చేసే మాటలు ఉపన్యాసాలు నమ్మొద్దు. మనం పోరాడాల్సింది ప్రభుత్వం మీద పోరాడాలా, కేంద్ర ప్రభుత్వం మీద పోరాడాలా. ఢిల్లీలో నిర్ణయాలు జరుగుతున్నాయి. చంద్రబాబు నాయుడు పదే పదే చెప్తున్నారు సమర్థవంతమైన యాజమాన్యం కావాలి ఇక్కడ అని చెప్పేసి. ఏదయ్యా సమర్థవంతమైన యాజమాన్యం? ఇక్కడ స్టీల్ ప్లాంట్ పూర్తిగా చైర్మన్ లేడు, ఎవరో చైర్మన్ తెలీదు. కాబట్టి ఖచ్చితంగా మన రోడ్ల మీద రావాలా.
మన సమస్య పరిష్కారం కావాలా, ప్రజలకి మనం ఏమి ఇబ్బందులు పెట్టక్కర్లేదు, శాంతియుతంగా మనం పోరాటం చేద్దాం. తద్వారా ప్రతి ఒక్కరు ఉద్యోగాలు కాపాడుకుందాం. ఎవరైతే స్వచ్ఛందంగా ఉద్యోగం చేయలేని చెప్తాడో 60 ఏళ్ళు వస్తాయో లేదా ఇతర కారణాలు వెళ్ళిపోతాడు, వెళ్ళిపోవాలి తప్ప నువ్వు ఉద్యోగం తీసేసానంటే మటుకు ఖబర్దారని చెప్పే పరిస్థితి తీసుకురావాలి. దానికి మీకు ఎంత మేము ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ ఇప్పుడు నారాయణమూర్తి గారు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
Don't forget to like, subscribe and share the videos.